భారతీయ జనతా పార్టీ ఇవాళ పదేళ్ళ తెలంగాణలో అధికారం రాకపోవచ్చు, కానీ కానీ దేశంలో నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నాడు. ఏమవుతుందో మనం చూస్తున్నాం, వెనకట్టక లేదు, ఎడ్డోళ్ళం కాదు మనం, సెల్ ఫోన్లు చూ తెలుస్తుంది అన్ని విషయాలు. ఇవాళ నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు ప్రధానమంత్రి చేసిన తర్వాత కూడా ఇవాళ వచ్చి ఆయన సభ్యత్వం తీసుకుంటాడు పార్టీకి, మేము వచ్చి సభ్యత్వం తీసుకుంటున్నాం, మేము వచ్చి మీ దగ్గరికి ఇంటింటికి వచ్చి సభ్యత్వం చేసుకుంటున్నామంటే మనం మంచోని. కేసీఆర్ చెప్తాను చూసినా, గాడిదలకు గడ్డి వేసి ఆవులకు పాలు పిండి వస్తుందా? రాలేదు కాబట్టి పోయిండు ఆయన, రాలేదు కాబట్టి పోయిండు. అందుకని నేను అంటున్నా, ఇలా మేము వచ్చినాం, సభ్యత్వ నమోదు కోసం వచ్చినాం. ఎక్కడో కేరళలో ఉంటాయని ఎందుకు రావాలి? మంచిగా ఏ వేరే పార్టీలకి ఇట్లా ఉండనే ఉండదు, కూర్చొని రాసుకుంటారు. కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వం ఉండదు, ఏముండదు, గాలి వస్తే గెలుస్తారు, గాలి లేకపోతే పోతారు వాళ్ళు. కానీ గాలి ఉన్నా లేకపోయినా, గాలి ఉన్నా లేకపోయినా, గెలిచినా గెలవకపోయినా, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ. నాయకుడి మీద మాత్రమే ఆధారపడదు. భారతీయ జనతా పార్టీ ధర్మాన్ని నమ్ముకున్నది, భారతీయ జనతా పార్టీ ప్రజలు నమ్ముకున్నది, భారతీయ జనతా పార్టీ కష్టాన్ని నమ్ముకున్నది, భారతీయ జనతా పార్టీ ప్రజలకు మేలు చేయాలనే సంకల్పం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అందువల్ల మేము ఇక్కడికి వచ్చినాం. ఇవాళ పిర్జాదిగూడలో ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మీ తోడుగా ఉండేటువంటి వాళ్ళు, మీ బంధువులు, మీ మిత్రులు అందరినీ కూడా సభ్యత్వ నమోదులో భాగం పంచుకొని, రూపాయి ఖర్చు అయ్యేది లేదు, కానీ మీరు మాకు మద్దతు అవుతుంది, మాకు స్ఫూర్తినిచ్చినట్టు అవుతుంది. మేము పని చేస్తున్నాను, మీకు రెండు రెండు నెలలు అవుతుంది. ఎప్పుడైతే ఇది వచ్చిందో కూలగొట్టేది, దాని పేరేంది? హైడ్రా. గప్పటి నుంచే నిద్రలేదు నాకు. చెరువు పక్క పంట ఉన్న వాళ్ళకి నిద్ర ఎట్లా లేదో, నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం ఇల్లు కట్టుకొని బస్తీలో నివసిస్తున్న నిద్ర నాకు కూడా నిద్ర కూడా పోయింది. వాళ్ళు అయ్యో బిడ్డ అయ్యో బిడ్డ వచ్చుడు పో తీసుకపోడు మాట్లాడు. ఇవాళ మీకు ఒక్క మాట ఇస్తున్నా, మాలాంటి వాళ్ళ ఉన్నంత వరకు పక్కకే బోడుపల్లి ఉన్నది, ఈ పక్కకు బోడుపల్లి ఉన్నది, బోడుపల్లిలో భూమి ఇల్లు ముప్పై ఏళ్ళ క్రితం కట్టుకున్న ఇల్లు అన్నీ ఇళ్ళకి వచ్చినాయి. వక్ఫ్ బోర్డు అంటాడు ఒకడు, వక్ఫ్ బోర్డు అంటాడు ఒకడు, పంచరాయి భూమి అంటాడు ఒకడు, ఎఫ్టీఎల్ అంటాడు ఒకడు, బఫర్ జోన్ అంటాడు. అరే ఎవర్రా నువ్వు, ఎవరు నువ్వు? నీకు ఇందుకే అధికారం ఇచ్చినామా మేము? మేము మీకు అధికారం ఇచ్చింది ఇగో నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేస్తామని అధికారం ఇస్తే ఇలా గీ పని నువ్వు చేసేది. అందుకే దయచేసి ఇవాళ సభ్యత్వాన్ని గొప్ప విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ ధన్యవాదాలు తెలిసి సెలవు.